నమస్తే మిత్రులారా, ఆమరణ నిరాహార నిరాహార దీక్ష నిరుద్యోగుల కోసం ఆఖరి అస్త్రంగా నేను అనుకొని భావించి దానికి సిద్ధమై మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లోనూ విరమించేది లేదు. ప్రభుత్వం డిమాండ్లతో సహా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్లు ఇచ్చిన తర్వాత ఆర్డర్స్తో సహా జీవో నంబర్స్తో సహా నోటిఫికేషన్ విత్ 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 ప్రూఫ్తో సహా ఇచ్చిన తర్వాత తర్వాతనే స్వయంగా ముఖ్యమంత్రి స్పందించినంత వరకు, దీని మీద ఆయన క్లియర్ కట్గా ఆయన మాట్లాడినంత వరకు నేను ఈ ఆమరణ నిరాహార దీక్షను వదిలి విడిచిపెట్టను, విరమించను. కాబట్టి నా అంతటా నేను మీడియా ముందు వచ్చి లేదంటే ఇట్లా వీడియో ముందు వచ్చి నేను ఆమరణ నిరాహార దీక్ష చేయటం ఆపేస్తున్నా అని చెప్పినంత వరకు మీరు ఎవరి మాటలు నమ్మకండి, ఎవరి మాటలు వినకండి. ఏ సోషల్ మీడియాలో వచ్చినా అవి వదంతులు మాత్రమే, వాటిని నమ్మకండి. నా అంతటా నేను నేను వచ్చి చెప్తున్న చెప్పినంత వరకు నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నట్టే లెక్క. ఎందుకంటే కొన్నిసార్లు మనము ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో మన దగ్గర ఫోన్లు కూడా ఉండనీయకపోవచ్చు, రాబోయే రోజుల్లో నాకు ఇట్లా మాట్లాడే ఓపిక కూడా ఉండకపోవచ్చు. సో పరిస్థితులు ఎట్లయినా ఉండొచ్చు. కాబట్టి ఇది మీకు ముందుగానే చెప్తున్నా.